Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో సింధు నాగరికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, సింధు నాగరికత విస్తీర్ణం ఎంత? సింధు నాగరికత విస్తీర్ణాన్ని తెలుపమని అడిగాడు. ఆన్సర్ పన్నెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి తవ్వకాలు జరిపిన మొదటి ప్రదేశం. చూడండి, త్రవ్వకాలు జరిపిన మొదటి ప్రదేశం అడిగాడు. హరప్పానా, మొహంజదారోనా, కాళీబంగన, దోలవీరన. సింధు నాగరికత జరిపి సం సింధు నాగరికతకు సంబంధించి తవ్వకాలు జరిపిన మొదటి ప్రదేశం ఏది? ఆన్సర్ హరప్ప. కింది వాటిలో సింధు నాగరికత ఆధారాలు లభించని రాష్ట్రం. చూడండి, సింధు నాగరికత ఆధారాలు లభించని రాష్ట్రం ఏది? మహారాష్ట్రనా, గుజరాత, కేరళనా, రాజస్థాన్? దేంట్లో లభించలేదు? ఆన్సర్ కేరళ. సింధు ప్రజల లిపి ఏది? చూడండి, సింధు ప్రజల లిపి ఏది? సింధు ప్రజల లిపి ఏది? ద్రవిడ లిపియా, బ్రహ్మీ లిపియా, బొమ్మల లిపియా, కరోష్టి లిపియా? ఏ లిపి సింధు ప్రజలది అని అడిగాడు. ఆన్సర్ బొమ్మల లిపి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సమకాలీన నాగరికత ఏది? చూడండి, సింధు నాగరికతకు సమకాలీన నాగరికత మెసపోటమియా నాగరికతన, ఈజిప్ట్ నాగరికతన, చైనా నాగరికతన, లేక ఇవన్నీ సమకాలీన నాగరికతల? ఏది సమకాలీన నాగరికత అని అడిగా. ఆన్సర్ ఇవన్నీ కూడా మెసపోటమియా, ఈజిప్ట్, చైనా నాగరికతలన్నీ కూడా సింధు నాగరికతకు సమకాలీన నాగరికతలే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సింధు నాగరికత కాలం నాటి పశుపతి ముద్రికకు సంబంధించి సరికానిది తెలపండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో స్టేట్మెంట్లలో పశుపతి ముద్రికకు సంబంధించి సరికానిది అడిగాడు. పశుపతి ముద్రిక మొహంజాదారాలో లభించింది. ఈ ముద్రిక చతురస్రాకారంలో ఉంది. ఈ ముద్రికను స్టియాటైట్తో తయారు చేస్తారు తయారు చేశారు. పశుపతి ముద్రిక హరప్పాలో కూడా లభించింది. దీంట్లో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే పశుపతి ముద్రిక హరప్పాలో కూడా లభించింది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, పశుపతి ముద్రిక చుట్టూ ఉన్న జంతువులు. పశుపతి ముద్రిక ఉన్న చుట్టూ ముద్రిక చుట్టూ ఉన్న జంతువులు ఏవి? ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో పశుపతి ముద్రిక చుట్టూ ఉన్న జంతువులు ఏవి అని అడిగాడు. ఆన్సర్ పులి, ఖడ్గమృగం, గేదె, ఏనుగు, జింక. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల దైవం ఏది? సింధు నాగరికత ప్రజల దైవం అమ్మతల్ల, పశుపత, విష్ణువ, ఇంద్రుడా? ఏది సింధు నాగరికత ప్రజల ప్రధాన దైవం? ఆన్సర్ అమ్మ తల్లి.
మహాస్నానవాటిక ఏ ప్రదేశంలో లభించింది? మహాస్నానవాటిక ఏ ప్రదేశంలో లభించింది? చూడండి, మహాస్నానవాటిక ఏ ప్రదేశంలో? ఆన్సర్ మొహంజదారో. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచండి. ఇక్కడ జతపరచమని అడిగాడు. మహాధాన్యగారం, పూసల తయారీ కేంద్రం, ఒంటె అస్థిపంజరం, ఓడరేవు. ఈ వైపు అవి ఎక్కడ బయటపడ్డాయి అని అడిగాడు ఇక్కడ. చూడండి, మొహంజదారోనా, చాన్హుదారోనా, కాళీబంగన, లోతాల. వాటిని జతపరచమన్నాడు. సో మహాధాన్యాగారం ఎక్కడ బయటపడింది, పూసల తయారీ కేంద్రం ఎక్కడ బయటపడింది, ఓడరేవు ఎక్కడ బయటపడిందో జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో సింధు నాగరికతకు సంబంధించి సింధు నాగరికతకు సంబంధించి సరికాంది ఏది? ఇది భారతదేశంలో మొదటి నాగరికత. దీన్ని మార్షల్ వెలుగులోనికి తీసుకొచ్చారు. సింధు నాగరికత సింధు, గగ్గర్, హక్రా నది ప్రాంతంలో ఉంది. సింధు ప్రజలు అశ్వాలను అధికంగా ఉపయోగించారు. వీటిలో సరికాంది అడిగాడండి. సరికాంది గనక చూస్తే సింధు ప్రజలు అశ్వాలను అధికంగా ఉపయోగించారనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ఏ విషయంలో ఏకరూపత కలిగి ఉన్నారు? ఏకరూపత కలిగి ఉన్నారు ఏ విషయంలో? పట్టణ ప్రణాళికన, ఇటుకల నిర్మాణమా, తూనికలు కొలతల, పైవన్న. దేంట్లో ఏకరూపతను కలిగి ఉన్నారు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తొలి పట్టణ నాగరికత ఏది? భారతదేశంలో తొలి పట్టణ నాగరికత సింధు నాగరికతన, ఆర్య నాగరికతన, మెసపోటమియా నాగరికతన, ఏది కాదా? ఏది అనగా చూస్తే సింధు నాగరికత భారతదేశంలో తొలి పట్టణ నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, మహాస్నాన వాటికను దేనికోసం ప్రధానంగా ఉపయోగించారు? మహాస్నాన వాటికను దేనికోసం ప్రధానంగా ఉపయోగించారు? ప్రతిరోజు స్నానం చేయడానికి, రాజులు రాణులు స్నానం చేయడానికి, పండుగలు మత వ్యవహారాల్లో ప్రజలు స్నానం చేయడానికి, మత పెద్దలు స్నానం చేయడానికి. దేనికోసం ఉపయోగించారని అడిగాడు. ఆన్సర్ పండుగలు మత వ్యవహారాల్లో ప్రజలు స్నానం చేయడానికి మహాస్నాన వాటికను ఉపయోగించారు. నాగలితో దున్నిన భూమి ఆనవాళ్ళు మొదటిసారి బయటపడిన సింధు ప్రాంతం ఏది? చూడండి, నాగలితో దున్నిన భూమి ఆనవాళ్ళు మొదటిసారి బయటపడిన సింధు ప్రాంతం కాళీబంగన, మొహంజదారన, లోతాల, చాన్హుదారన. ఎక్కడ బయటపడ్డాయి నాగలితో దున్న ప్రాంతం? ఆన్సర్ కాళీబంగన్.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించిన ప్రజలు ఎవరు? చూడండి, ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించిన ప్రజలను అడిగాడు ఇక్కడ. సింధు నాగరికత ప్రజల, ఆర్య నాగరికత ప్రజల, మెసపోతేమాయ ప్రజల, చైనా నాగరికత ప్రజల, ఎవరు అని అడిగాడు. ఆన్సర్ సింధు నాగరికత ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పాలో తవ్వకాలు జరిపిన సంవత్సరం. హరప్పాలో తవ్వకాలు జరిపిన సంవత్సరం ఏది అని అడిగాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, టెర్రకోట బొమ్మలు అనగా? చూడండి, టెర్రకోట బొమ్మలు అనగా ఏంటి? ఇక్కడ చూస్తే చెక్కతో చేసిన బొమ్మలు, కాల్చిన బంకమట్టితో చేసిన బొమ్మలు, సున్నంతో చేసిన బొమ్మలు, విలువైన రాళ్లతో చేసిన బొమ్మలు, ఏవి టెర్రకోట బొమ్మలు అని అడిగాడు. ఆన్సర్ కాల్చిన బంకమట్టితో చేసిన బొమ్మలు. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజదారోలో లభించిన నాట్యగత్తె విగ్రహానికి సంబంధించి సరైంది తెలపండి. ఈ నాట్యగత్తె విగ్రహాన్ని కాంస్యంతో చేశారు. ఈ విగ్రహాన్ని నగ్నంగా ఉన్నట్లు చెక్కారు. ఎడమ చేయిని నాట్యభంగిమలో ఉన్నట్లు చెక్కారు. ఈ బొమ్మ చేతికి ఒక్క గాజు కూడా లేదు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైంది గనక చూస్తే ఈ బొమ్మ చేతికి ఒక్క గాజు కూడా లేదు అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల ప్రధాన వృత్తి ఏంటి? సింధు ప్రజల ప్రధాన వృత్తి ఏది? వ్యవసాయమా, పశుపోషణ, ఇటుకల పరిశ్రమన, దూది తయారు చేయడమా? ఏది సింధు ప్రజల ప్రధాన వృత్తి? ఆన్సర్ వ్యవసాయం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, Sindhu ప్రజల ప్రధాన పురుష దైవం. సింధు ప్రజల ప్రధాన పురుష దైవం ఏది? ఆన్సర్ పశుపతి. హరప్పా నాగరికత ఆర్యుల దండయాత్ర వల్ల పతనమైందని అభిప్రాయపడినవారు. హరప్పా నాగరికత ఆర్యుల దండయాత్ర వల్ల ఆర్యుల దండయాత్ర వల్ల పతనమైందని అభిప్రాయపడిన వారు ఎవరు? Answer sir Mortimer Wheeler. Harappa ప్రజలు పూజించిన జంతువు ఏది? హరప్పా ప్రజలు పూజించిన జంతువు ఏది అని అడిగాడు. ఆన్సర్ ముపురం గల ఎద్దు. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతలోని నాలుగు దశల్లో ఉజ్వల హరప్పా దశ అని దేన్ని పిలుస్తారు? ఉజ్వల హరప్పా దశ అని దేన్ని పిలుస్తారు అని అడిగాడు. ఆన్సర్ నాలుగవ దశ. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత దక్షిణ సరిహద్దు ఏది? సింధు నాగరికత దక్షిణ సరిహద్దు ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ దైమాబాద్. సింధు ప్రజల ప్రధాన వినోదం. సింధు ప్రజల ప్రధాన వినోదం ఏది? ఆన్సర్ ఎద్దుల పోటీలు. సింధు నాగరికతలో అతిపెద్ద నగరం ఏది? అతిపెద్ద నగరాన్ని అడిగాడు ఇక్కడ చూడండి. అతిపెద్ద నగరం ఏది అన్నాడు. ఆన్సర్ మొహంజదారో.
సింధు ప్రజలు ఎక్కువగా ఎవరితో వ్యాపారం వ్యవహారాలను కొనసాగించారు? చూడండి, సింధు ప్రజలు ఎవరితో ఎక్కువగా వ్యాపార వ్యవహారాలను కొనసాగించారు? మెసపోటమియా నాగరికత, చైనా నాగరికత, ఈజిప్ట్ నాగరికత, గ్రీస్ నాగరికత. ఎవరితో కొనసాగించారన్నాడు? ఆన్సర్ మెసపోటమియా నాగరికతతో. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల కుటుంబ వ్యవస్థ. చూడండి, సింధు ప్రజల కుటుంబ వ్యవస్థ ఎటువంటిది అని అడిగాడు. మాతృస్వామిక వ్యవస్థన, పితృస్వామిక వ్యవస్థన, ఇవి రెండువా లేకుంటే చెప్పలేమా? ఇక్కడ ఏది అని అడిగాడు. సింధు ప్రజల కుటుంబ వ్యవస్థ అయితే మాతృస్వామిక వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత అనంతరం ఏర్పడిన నాగరికత ఏది? సింధు నాగరికత అనంతరం ఏర్పడిన నాగరికత ఆర్య నాగరికతన, గ్రీసు నాగరికతన, సుమేరియన్ నాగరికతన, చైనా నాగరికతన? ఏది అనంతరం ఏర్పడింది అన్నాడు. ఆన్సర్ ఆర్య నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకున్న మరొక పేరు తెలపండి. సింధు నాగరికతకున్న మరొక పేరు కాంస్యయుగం నాగరికతన, హరప్పా నాగరికతన, మూల భారత నాగరికతన, పైవన్న. ఏవి ఇందులో సింధు నాగరికతకున్న మరొక పేర్లు అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మరొక పేర్లే. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ముద్రికల తయారీకి అత్యధికంగా ఉపయోగించిన రాయి. సింధు ప్రజలు ముద్రికల తయారీకి అత్యధికంగా ఉపయోగించిన రాయి ఏది? Steatite, agate, lapis lazuli, amethyst. ఏది దీంట్లో ఉపయోగించారన్నాడు. Answer steatite. Next question, కింది వాటిలో సింధు ప్రజల పట్టణ ప్రణాళికకు పట్టణ ప్రణాళికకు సంబంధించి సరైంది ఏది? సింధు ప్రజల పట్టణ ప్రణాళికకు సంబంధించి సరైంది. సింధు ప్రజలు రహదారులను గ్రిడ్ పద్ధతిలో నిర్మించారు. మురుగునీటి పారుదల వ్యవస్థ ఉంది. ఇక్కడ నగరాలన్నింటినీ ప్రణాళికాబద్ధంగా నిర్మించారు. ఏది సరైంది అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల తూనికలు కొలతలు ఎక్కడ ఉపయోగంలో ఉండేవి? సింధు ప్రజల తూనికలు కొలతలు ఎక్కడ ఉండేవి? పర్షియా, మధ్యాసియా, పర్షియా, మధ్యాసియా, చైనా. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే పర్షియాలో, మధ్యాసియాలో ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలకు తెలియని లోహమేది? సింధు ప్రజలకు తెలియని లోహమేది? ఆన్సర్ ఇనుము. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాలం నాటి అమ్మ తల్లి విగ్రహాలను దేనితో తయారు చేశారు? చూడండి, సింధు నాగరికత కాలం నాటి అమ్మ తల్లి విగ్రహాలను దేనితో తయారు చేశారు? ఆన్సర్ మట్టి.
నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల నైపుణ్యానికి ఉదాహరణ. చూడండి, సింధు ప్రజల నైపుణ్యానికి ఉదాహరణ అమ్మ తల్లి విగ్రహాల, గడ్డమున్న పురుషుడి విగ్రహమా, కాంస్య నాట్యగత్తె విగ్రహమా, లేక పైవన్నా? ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, కాళీబంగన్ అంటే అర్థం. చూడండి, కాళీబంగన్ అనగా అర్థం ఏంటి? ఖాళీ ప్రదేశమా, అందమైన ముఖమా, నల్లని గాజుల, అతిపెద్ద ప్రదేశమా? ఏది కాళీబంగన్ అంటే అర్థం? ఆన్సర్ నల్లని గాజులు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజదారో అంటే అర్థం ఏంటి? చూడండి, మొహంజదారో అంటే అర్థం ఏంటి? మృతుల దిబ్బన, నదులు ప్రవహించే స్థలమా, సంపన్న నగరమా, నల్లని గాజుల ప్రదేశమా? ఏది మొహంజదారో అనగా? ఆన్సర్ మృతుల దిబ్బ. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఏ ప్రదేశంలో అగ్నివేదికలు లభించాయి? కింది ఏ ప్రదేశంలో అగ్నివేదికలు లభించాయి? అగ్ని వేదికలు లభించాయి అని అడుగుతున్నాడు. ఆన్సర్ కాళీబంగన్ మరియు లోతాల్లో. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ హిస్టరీలోని సింధు నాగరికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much.